మధ్యకాలంలో మీరు అబ్జర్వ్ చేశారో లేదో, కాలేజీ దగ్గర ఒక ఛానల్, ఆ ఛానల్ పేరు నాకు గుర్తులేదు, హిజాబ్ ఛాలెంజ్ అని చెప్పేసి ఏ ముస్లిం అమ్మాయి దగ్గరికి వెళ్ళి హిజాబ్ ఛాలెంజ్ చేయించదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ హిజాబ్ ధరించి ఉంటారు కాబట్టి. ముఖ్యంగా హిందూ అమ్మాయిలు ఎక్కువగా ఉండే కాలేజెస్ దగ్గర హిజాబ్ ఛాలెంజ్ అని వాళ్ళతో బుర్కాలు వేయించడం, వాళ్ళతో బొట్టు తీయించడం, పైన కప్పుకుంటారు కదా దాన్ని ఏమంటారు, వాళ్ళ ముఖం కనబడకుండా కళ్ళ వరకు అలాంటివి చేయించడం మనం బాగా చూసాం. అసలు ఈ హిజాబ్ అనేది ఛాలెంజ్గా ఎందుకు తీసుకోవాలి, హిందూ అమ్మాయిలు హిజాబ్ ఎందుకు ధరించాలి, వీటికి సంబంధించి సోషల్ మీడియాలో కాలేజ్ దగ్గర ప్రచారం కల్పించడం వెనుక ఆంతర్యం ఏంటి అంటే, బేసిక్గా హిందూ అమ్మాయిలు కొత్త ట్రెండ్ని ఫాలో అవ్వడానికి ఇష్టపడుతూ ఉంటారు. మన సాంప్రదాయం పాటించండి అంటే చాలామంది అమ్మాయిలకి అబ్బా ఈ చున్నీలు వేసుకోవడం ఏంటి, ఓనీలు వేసుకోవడం ఏంటి, చీరలు కట్టుకోవడం ఏంటి, నిండుగా డ్రెస్సులు వేసుకోవడం ఏంటి అంటారు. కానీ ఛాలెంజ్ అని చెప్పి బుర్కా వేసుకోమన్నా చాలా ఇష్టంగా వేసుకొని wow we are feel very comfort అని ముచ్చట్లు చెప్తూ ఉంటారు. అలా హిందూ అమ్మాయిల్ని ఆకర్షించడానికి ఇలాంటి ఒక దుర్మార్గపు వ్యవస్థను రీల్ జిహాద్గా సోషల్ మీడియాలో వ్యాప్తి చేస్తున్నారు.